Gurajala మండలం గంగవరం గ్రామంలో వేచి ఉన్నటువంటి గ్రామ ఆరాధ్య దేవత ముత్యాలమ్మ గుడి ప్రతిష్ట ధ్వజస్తంభం మహోత్సవం ఆలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారి తిరునాళ్ల మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. వేద పండితులు ఆధ్వర్యంలో అమ్మవారికి కుంకుమార్చన పుష్పార్చనతో పూజా కార్యక్రమంలో జరిపి అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరణ గావించి భక్తుల దర్శనార్థం ఉంచారు. గురజాల శాసనసభ సభ్యులు yarapathineni శ్రీనివాసరావు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు. ఆలయ అభివృద్ధి కమిటీ ఏర్పాటు చేసినటువంటి పలు సాంస్కృతిక కార్యక్రమాలను ఎమ్మెల్యే yarapathineni శ్రీనివాసరావు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు.
బొత్స రామారావు గారు వంద రూపాయలు సమర్పించారు. గురజాల తోట శ్రీనివాసరావు గారు వంద రూపాయలు సమర్పించారు. ముప్పాల నాగేశ్వరరావు గారు వంద రూపాయలు సమర్పించారు.
కోపం ఉంటే సాయంత్రం చూసుకుందాం. తల్లి బంగారు తల్లి మమ్మల్ని నేర్చుకోవాలి. ఏంద్రా నువ్వు తీసేది? ఫోటోలు తీస్తారు, వెయ్యి రూపాయలు తెంగిపోతారు రెండు ఫోటోలు.
వంద రూపాయలు సమర్పించారు. మన గ్రామంలో.
ఇప్పుడా?